నీరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది కరేడు అనే ఊరు. దాంట్లో ఖైదీ నెంబర్ 150లో అయితే ఎట్లా జరిగిందో సేమ్ ఇప్పుడు కార్పొరేట్ వాళ్ళు వచ్చి 12,573 ఉన్న జనాభాని పంపించేసి ఆ ఊరు ఖాళీ చేస్తున్నారు. ఆ ఊరు ఇప్పుడు ఇండోసోల్ అనే కంపెనీ తీసుకోవటానికి అది ఇప్పుడున్న ప్రభుత్వం కామ్గా ఉంది, అదే సపోర్ట్ చేస్తుంది కూడా. లాస్ట్ ప్రభుత్వం ఇచ్చింది కానీ అది వేరే ప్లేస్లో పెట్టారు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన ప్రభుత్వం వేరే ప్లేస్లోకి షిఫ్ట్ చేశారు. ఇండోసోల్ అనే కంపెనీ ఇదే అనమాట. ఇది వీళ్ళు జస్ట్ స్టార్ట్ చేసింది 2022లో. సో ఈ కంపెనీ వెబ్సైట్ చూడండి, ఏం లేదు, ఎక్కువ మంది కూడా లేరు ఎంప్లాయీస్ కూడా. అయినా కూడా వీళ్ళకి ఇంత అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుంది? అంత 8200 ఎకర్స్ కొనే అంత అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుందో ఏమో మనకు తెలీదు. స్టిల్ ఇది షిరిడి సాయి ఎలక్ట్రికల్ లిమిటెడ్ అనే కంపెనీలో పనిచేసే ఒక ఎంప్లాయీ అనమాట. So he's a manager. So ఆయన పేరు విశ్వనాథ్ రెడ్డి. సో తను ఇప్పుడు ఇండోసోల్ అని పెట్టి సోలార్ కంపెనీని రన్ చేస్తున్నారు విత్ డిఫరెంట్ పార్ట్నర్స్. సో వీళ్ళు ఫస్ట్లో ట్రాన్స్ఫార్మర్ బిజినెస్ చేసేవాళ్ళు అనమాట, ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్స్. సో అక్కడ బాగా సెకండ్ ప్లేస్లో వచ్చి ఇప్పుడు వీళ్ళు నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఇతనే విశ్వనాథ్ రెడ్డి. సో రిమైనింగ్ పార్ట్నర్స్ వీళ్ళన్నమాట. సో వీళ్ళందరూ leadership team in Indosol. So within 2 ఇయర్స్కే మన యొక్క డెస్ట్రాయ్ని స్టార్ట్ చేసేసారనమాట. సోలార్ అంటే ఏంటి? జస్ట్ ఎనర్జీ, వాళ్ళకి కావాల్సిన ఎలక్ట్రికల్ ఎనర్జీని పెంచడానికి కింద ఉన్న భూమిని కొనుక్కుంటున్నారు. సో భూమిలో నుంచి ఎన్నో రకాలు వస్తాయి. మనం చిన్నప్పుడు చదువుకున్నాం సైకిల్, ఫస్ట్ వాటర్ పడుతుంది, వాటర్